మేడిగడ్డపై మింగలేక కక్కలేక జస్టిస్ ఘోష్ ఆదేశాల తర్వాత మారిన స్వర్ స్వరం. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ చెప్పింది చేస్తాం. తాజాగా కేబినెట్లో నిర్ణయించిన సర్కార్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం నిర్మా నిర్మాణం మరమ్మతులు చేయాలని కేబినెట్లో నిర్ణయం. మేడిగడ్డ బ్యారేజ్ మరమ్మతులపై రాష్ట్ర సర్కార్ పరిస్థితి మింగలేక కక్కనట్టుగా కక్కలేక అన్నట్లుగా ఉంది. మేడిగడ్డపై మొన్నటి వరకు చలనం లేనట్టుగా ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం నేడు తన స్వరం మార్చుకుంది. సోమవారం నాటి కేబినెట్ భేటీలో కీలక నిర్ణయం తీసుకుంది. జస్టిస్ ఘోష్ ఆదేశాల మేరకు నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ నివేదికను అనుసరించి మరమ్మతులు చేపట్టాలని మంత్రివర్గంలో నిర్ణయించారు. ఈ మేరకు Kaleshwaram National Dam Safety Authority N D S A ఇచ్చిన మధ్యంతర నివేదికను కేబినెట్ సిఫార్సు చేసింది. ఎన్డీఎస్ఏ సిఫారసులపై కార్యాచరణ ప్రారంభించాలని అధికారులను ఆదేశించినట్టు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపినట్టు అయితే ఇంకో వార్త చూడవచ్చు. అయితే మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజ్లకు తాత్కాలికంగా రిపేర్లు చేపట్టిన తదుపరి ముప్పు ఉండదని చెప్పలేమని ఎన్డీఏ ఎన్డీఎస్ఏ ప్ర ప్రస్తావించిందని, మూడు బ్యారేజీల్లో నీళ్లు నిల్వ చేయకూడదని ఎన్డీఎస్ఏ చేసిన సిఫారు సిఫారసును మంత్రివర్గం ప్రత్యేకంగా గుర్తించిందని ఆయన తెలిపారు. అందుకే అత్యవసరంగా చేపట్టాల్సిన జియోఫిజికల్, జియోటెక్నికల్ పరీక్షలను చేయించాలని ఎన్డీఎస్ఏ సూచించిన కేంద్ర సంస్థలకు వీటిని అప్పగించి నెల రోజుల్లో రిపోర్టు అందేలా చూడాలని అధికారులను కోరినట్టు తెలిపారు. ఈలోపు చేపట్టాల్సిన మరమ్మతులను సంబంధిత కాంట్రాక్ట్ కంపెనీలతోనే చేయించాలని నిర్ణయం తీసుకున్నామని పేర్కొన్నారు. మేడిగడ్డ వద్ద నీటి ప్రవాహం పెరిగితే బ్యారేజీకి ఇబ్బంది లేకుండా అధికారులు పర్యవేక్షణ చేయాలని, అవసరమైన తాత్కాలిక చర్యలు చేపట్టాలని అప్రమత్తం చేసినట్టు మంత్రి తెలిపారు. ఈ మంత్రులే గతంలో మేడిగడ్డ మేడిగడ్డ కుంగబాటుపై తీవ్ర విమర్శలు విమర్శలు చేస్తూ దాన్ని పక్కన పెట్టే ప్రయత్నం చేశారు చేశారు కానీ కాళేశ్వరం ప్రాజెక్టుపై జానిజాలు తేల్చేయడానికి నియమించిన జస్టిస్ ఘోష్ ఆదేశాలతో సర్కారులో కదలిక వచ్చింది. బ్యారేజీలను సందర్శించిన జస్టిస్ ఘోష్ తన రిపోర్ట్లను నేషనల్ డ్యామ్ సేఫ్టీ అధికారులకు పంపారు. అక్కడి నుంచి వచ్చిన మధ్యంతర నివేదిక ఆధారంగా తక్షణం బ్యారేజ్ను మరమ్మతులు చేపట్టాలని రాష్ట్ర అధికారులను ఆదేశించారు. జూన్ పదిలోగా పూర్తి చేయాలని ఆదేశాల్లో పేర్కొన్నారు. అప్పటి వరకు మొద్దు నిద్రను నిద్రించిన సర్కార్ ఆగమేఘాలపై పనులు చేపట్టింది. సంబంధిత నిర్మాణ సంస్థ ఎల్ఎండితో చర్చలు జరిపి పనులు వేగవంతమయ్యేలా చకచక అడుగులు వేస్తుంది. మనం ఫస్ట్ నుంచి చెప్పినాం, మేడిగడ్డ బ్యారేజ్ ఏదైతుందో వాళ్ళు దాని మీద భారీ కుట్ర అంటున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ నాయకులు కానీ మనం చాలాసార్లు చెప్పినాం. అదేవిధంగా చూసుకుంటే కాళేశ్వరం ప్రాజెక్టులో ఒక బ్యారేజ్ సంబంధించిన రెండు ఏవైతే పిల్లర్లు ఉన్నాయో అవి మాత్రమే డ్యామేజ్ అయినాయి. దాన్ని మరమ్మతు ఏదైతే లాస్ట్ సంవత్సరం ఏంటంటే ఏదైనా వరదల ప్రభావిత వరదల ప్రవాహానికి అప్పుడు ఉన్నటువంటి వరద మామూలు వరద కాదు, దాన్ని ఒక తాకిడి తట్టుకోలేక కొంతవరకు డ్యామేజ్ అయింది. దాన్ని రిపేర్ చేయాలని అనేక సార్లు అనేక ఏదైతే వీళ్ళు అది పరిశీలన చేసిరో చాలాసార్లు కమిటీలు కానీ అవి కానీ ఇవి కానీ చాలాసార్లు దాన్ని రిపేర్ చేస్తే సరిపోద్ది అని చెప్పినా కూడా ఇది ఏంటంటే కేవలం కేసీఆర్ మీద దుమ్మెత్తిపోయడం, ప్రతిపక్షాలను విమర్శించడానికి ఒక అనువుగా చేసుకొని దీన్ని వాడుకున్నారు. కానీ ఇప్పటికీ ఏమైనా కూడా జస్టిస్ ఘోష్ ఆదేశాల మేరకు అయితే ఇప్పటికి మళ్ళీ మరమ్మతులు చేసే ప్రయత్నం అయితే చేస్తుంది. దీని ఏంటంటే మేడిగడ్డపై ఇప్పుడు కే ఈ రేవంత్ రెడ్డి పరిస్థితి ఎట్లున్నా అంటే మింగలేక కక్కలేక అన్నట్టున్నది. మింగుతో బాధ కక్కుతో బాధ అన్నట్టు అయితే ఇప్పుడు పని చేస్తూ బాధ ఉన్నది, చేయకుంటే ఇంకో బాధ ఉన్నది. చేస్తేనేమో ఇప్పుడు ఏంటంటే జనాలు ఉంచుతారు, చేయకుండా ఉంచుతారు, రెండు రకాలుగా ఉంచుతారు. కాబట్టి ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది కాబట్టి వాళ్ళు చేస్తున్నారు.